అన్నదాతల ఆగ్రహానికి అభివందనం. కాళోజీ ఒక మాట అంటాడు, గాయకుని గానాలు, గాయకుని గానాలు నర్తకుని నాట్యాలు, గాయకుని గానాలు నర్తకుని నాట్యాలు, కవిరాజు కావ్యాలు చిత్రకుని చిత్రాలు, కర్షకాని కర్రు కదిలినన్నాళ్ళే, కర్షకాని కర్రు కదిలినన్నాళ్ళే, చిత్రకుని దేవుళ్ళ తిరణాళ్ళు. దేవుడికైనా నైవేద్యం పెట్టాలంటే ఎవడు పండించాలి? దేవుళ్ళ జాతరలు, దివ్య నది తీర్థాలు, పూజారి మంత్రాలు మాంత్రికుల తంత్రాలు, పూజారి మంత్రాలు తాంత్రికుల తంత్రాలు, గురువుల గోప్యాలు పండితుల భాష్యాలు, కర్షకా కర్షకా నీ కర్రు కదిలినన్నాళ్ళే. ఇది కాళోజీ చెప్పిండు. దీనికి ఇంకొంచెం చేర్చుకుంటే సీఎంల యోగాలు, సీఎంల యోగాలు, పిఎంల భోగాలు, హైడ్రా రోగాలు, అవినీతి రోగాలు, ఆక్రమణ పర్వాలు, కమిషన్ల బ్రోకర్లు, స్విస్ బ్యాంకు లాకర్లు, కర్షకా కర్షకా నీ కర్రు కదిలినన్నాళ్ళే. మీ కర్రు కదలకుంటే లోకంలో ఏది కదలదు. రైతు చల్లగుంటేనే రాజ్యం చల్లగుంటది. ఇవాళ ఇక్కడ ఉన్న కండ్ల డాక్టర్ ఆయన మన కండ్లు చల్లగుండేటట్టు చూసేది ఉండే. కండ్ల డాక్టర్ సంజయ్ ఏమో కండ్లలో దుమ్ము కొట్టిపోయిండు. బొక్కల డాక్టర్ సంజయ్ ఏమో నిటారుగా నిలబడ్డాడు, రైతన్న కోసం పాదయాత్ర చేశాడు. సరిగ్గా చెప్పిండు చల్మెడ లక్ష్మీనారాయణ గారు, బాగా చెప్పిండ్రు. రైతును వెన్నెముక అంటారు, ఆయన వెన్నెముక స్పెషలిస్టు కనుకనే వెన్నెముకను నిలబెట్టడానికి వాళ్ళ పాదయాత్ర చేసిండు. ఆయన పాదయాత్రకు కొండంత అండ హరీష్ అన్న. నేను మొన్న ఒక మాట చెప్పిన, హరీష్ అన్న ఉద్యమంలోంచి వచ్చిండు, ఒక గంభీరమైన ఉద్యమంలోంచి వచ్చిండు. తెలంగాణ తల్లి కిరీటం మెరుపు హరీష్ అన్న.
హరీష్ అన్న పొద్దున్న లేస్తే జనంలో ఉంటాడు, నీళ్ళల్ల చేప ఉన్నట్టు ప్రజలల్లో హరీష్ అన్న ఉంటాడు. ఉదయం లేవగానే ఇంటి దగ్గర ఒక 1000 మంది, మళ్ళా సిద్దిపేటకు వస్తే ఒక 2-3 వేల మంది, మళ్ళా అసెంబ్లీకి పోవాలి, ప్రిపేర్ కావాలి, రేవంత్ రెడ్డి దుమ్ము దులపాలి, మళ్ళా కేసీఆర్ దగ్గరికి రావాలి, ఆయన ఆదేశాలు తీసుకోవాలి, మళ్ళీ జగిత్యాలకు రావాలి, రైతన్నల పాదాలు మొక్కాలి, మీకు ధైర్యం ఇవ్వాలి. బండి చక్రం.